మాట కూడా లైవ్లోకి వెళ్తుంది కనుక మీరందరూ కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుచున్నాం. అవుతుందండి, ఆన్ చేశారా కెమెరా? మరి ఈ యొక్క చక్కటి దినాన మనందరము కూడా దేవుని ఆరాధించుటకు, దేవుని మహింపరచుటకు వచ్చిన మీ అందరికీ, ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవించిన వారందరికీ కూడా నాకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి శుక్రవారం కనుక అనేక మందికి ఈ యొక్క ఆన్లైన్ ప్రేయర్లో పాల్గొనడం అనేది సరిపోదు కనుక, అంటే వారికి కుదరదు కనుక, మరి అతి తక్కువ మంది వచ్చారు. వారికి ఉన్న పనులు బట్టి రాలేకపోయారని నేను అనుకుంటున్నాను. మరి మరలా రేపటి దినాన్న మనం ప్రోత్సహించి వారిని మరలా ఈ యొక్క ప్రార్థనలో పాల్గొనేవారుగా మనమే చేయాలి. మరి యొక్క సమయంలో మనం కొద్దిసేపు దేవుని యొక్క మాటల్లోనికి మనం ప్రవేశిద్దాం. అందరూ ఒకసారి మన యొక్క చేతుల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యోబు గ్రంథము 31వ అధ్యాయము 27వ వచనం చదువుకుందాం. యోబు గ్రంథము 31వ అధ్యాయము 27వ వచనం. నా హృదయము రహస్యముగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన యెడల పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారి అవుదును. ఇక్కడ యోబు గ్రంథంలో ఇక యోబు గారు తెలియజేస్తున్నారు ఏమని, ఇదిగో నేను ఒకవేళ రహస్యంగా ఏదైనా ప్రేరేపింపబడి నేను ఒకవేళ పాపం చేసినట్లయితే నేను ఎలాగున్నాను, దేవుని దృష్టికి వేషధారి వలె ఉన్నాను. ఈ యొక్క వచనంలో నుంచి మనం ఒక పదము అనేది తీసుకున్నాం. ఏటా పదం అంటే వేషధారి. ఈరోజు మనం ఆలోచన చేసినట్లయితే ఎవరి వేషధారి? ఈరోజు మనం అందరం అనుకుంటాం వేషధారి ఎవరు, అన్యులా, లేదా హిందువులా, లేదా క్రైస్తవులా, లేదా ఈ యొక్క ప్రపంచంలో ఉన్న మనుషులా అని మనం ఆలోచన చేద్దాం. ఈరోజు వేషధారులు అనగానే అన్యుల ఎదుట చూపెడుతున్నాం, అన్యుల్ని చూపెడుతున్నాం. లేదా వేషధారి అనగానే ఒక హిందువుని చూపెడుతున్నాం, లేదా వేషధారి అనగానే ఒక క్రైస్తవుని చూపెడుతున్నాం, లేదా మన పక్కన ఎవరైతే ఉన్నారో వారిని వేషధారిని వలె ఉన్నాము అంటున్నాం. అసలు వేషధారి అంటే ఎవరు? ఈరోజు మనం ఆలోచించేద్దాం. ఈరోజు వేషధారి అంటే ఒక అన్యుడా, లేదా ఒక హిందువా, లేదా ఒక క్రైస్తవుడా, లేదా ఒక జనాంగమా, లేదా ఈ లోకంలో ఉన్న ప్రజల అని మనం ఆలోచన చేద్దాం. మొదటగా మనం చూసుకున్నట్లయితే అదే యోబు గ్రంథము 31వ అధ్యాయము 34వ వచనం చూసుకుందాం. 34వ వచనం అక్కడ చూడండి, 34వ వచనం తెలియజేస్తాడు, రొమ్ములో నా పాపమును కప్పుకొని ఎడల పరమునున్న నా దేవుని దృష్టికి నేను వేషధారిని అవుదును. ఏంటంట, ఎవరైతే ఆడ యోబు తెలియజేస్తున్నాడు, ఇదిగో నేను నా రొమ్మున అంటే నాలో పాపమును కప్పుకుని ఎడల నేను ఎలా ఉంటానంట? దేవుని దృష్టికి వేషధారంగా ఉంటాను అని ఏం చేస్తున్నాడు యోబు తెలియజేస్తున్నాడు. ఇక్కడ యోబు ఏం తెలియజేస్తున్నాడు? ఇదిగో నేను ఒకవేళ నా యొక్క హృదయంలో లేదా నా యొక్క మనసులో నేను పాపమును కప్పిపుచ్చుకుంటే నేను ఎలా ఉంటాను? ఒక వేషధారుని వలె ఉంటాను. ఈరోజు మనము కూడా ఒక హిందువు కావచ్చు, ఒక క్రైస్తవుడు కావచ్చు, లేదా ఒక అన్యుడు కావచ్చు, ఎవరైనా సరే పాపాన్ని కప్పిపుచ్చుకుంటే వాడు ఎలా ఉన్నాడంట? ఒక వేషధారుని వలె ఉన్నాడు. ఈరోజు మనమందరం పాపాలని కప్పిపుచ్చుకునే వాళ్ళ ఉన్నాము. ఈరోజు మన పాపాలని మనం ఒప్పుకునేవారుగా మనం లేము. మన పాపాలని మనం దేవుని ఎదుట ఇదిగో అయ్యా నేను పలానా పాపం చేశాను అని మనం ఒప్పుకున్నట్లే. మన పాపాన్ని ఏం చేస్తున్నాం? కప్పుకుంటున్నాం. ఇక్కడ ఏం తెలియజేస్తుంది వాక్యం? ఒకవేళ నేను నా పాపాన్ని కప్పుపుచ్చుకునేలా దేవుని దృష్టికి వేషధారుని వలె ఉందును. ఈరోజు మనం కూడా అనేక మంది పాపాలు చేస్తూ ఉంటాం. అనేక మంది చీకట్లో, ఇదిగో చీకట్లో ఎవరో చూడరు కదా అని అనేక మంది పాపాలు చేస్తున్నారు. లేదా గదిలోకి వెళ్ళి ఒక తలుపు వేసుకుని కిటికీలు వేసుకొని అనేకమైన చెడు కార్యాలు చేస్తున్నారు, అనేకమైన చెడు అనేకమైన పాపములు చేస్తున్నారు. అది ఎవరు చూడరు కదా, నేను ఒక్కనే కదా చేశాను అనుకుంటున్నారు. కానీ ఈ యొక్క పాపము మనం నేను ఒక్కనే చేశాను, నేనే ఉన్నాను, ఇంకెవరో లేరు అనుకుంటున్నాం. కానీ మన యందు ఎవరున్నారంటే మన ప్రతి క్షణము కనిపెడుతున్న తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. ఈరోజు తండ్రి అయిన దేవుడు ఎలా ఉన్నాడంటే, బైబిల్లో ఒక వచనం రాసి ఉంటది, ఏంటి? ఆకాశము ఆయన సింహాసనం అంట, భూమి ఏంటి ఆయన పాదపీఠం అంట. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు భూమిలో కానీ ఆకాశంలో కానీ ఏదైనా దానికి యేసు తండ్రి అయిన దేవుడికి దాచగలిగింది ఏదైనా ఉందా? లేదు. కానీ ఇక్కడ ఏం తెలియజేస్తున్నారు గ్రంథకర్త? ఒకవేళ పాపమును కప్పుపుచ్చుకొనితే నేను వేషధారిని. ఈరోజు మనలో కూడా అనేక మంది వేషధారులుగా ఉన్నాము. మన యొక్క పాపాలని మనం కప్పుపుచ్చుకున్నట్లేదు, మనం కప్పుపుచ్చుకుంటున్నాం. మన యొక్క పాపాలను అనేది మనం ఒప్పుకున్నట్లేదు. మనకి ఇంకా బాగా అర్థం కావాలంటే ఒకసారి పితరుల కాలం దగ్గరికి వెళ్దాం. పితరుల కాలంలో ఎవరో కప్పుపుచ్చుకున్నారంటే ఆదాము. ఆదాము ఏం చేశాడు?
దేవుడు తినొద్దన్న పండుని తినివేసి, ఇదిగో నేను తినలే, నేను కోసుకుని రాలే, ఇదిగో నీవు నాకు సాటి అయిన స్త్రీని చేసావే, ఆ యొక్క స్త్రీ ఇచ్చింది. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు? పాపాన్ని కప్పిపుచ్చుకుందామని చూస్తున్నాడు. ఎందుకే పాపం చేశానని దేవుడు తెలుసా? తెలుసు. పండు తినొద్దన్నాడు, పండు తిన్నాడు ఆదాము, తెలుసు. కానీ మరలా దేవుడు ఏమంటున్నాడు? ఇదిగో ఆదామా, నువ్వు ఎక్కడున్నావు అన్నాడు. అంటే అక్కడ ఆలోచన చేయండి, ఆదాముకి మరొక అవకాశం ఇచ్చాడు. ఏమని? తను చేసిన తప్పుని ఒప్పుకోమని. దేవుడికి తెలీదా? ఈ యొక్క సృష్టినే సృష్టించిన సృష్టికర్తకు తెలీదా? తెలుసు. కానీ దేవుడు ఏం చేశాడు? మరొక అవకాశం అనేది ఇచ్చాడు. ఈరోజు మనకు కూడా అనేకమైన అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. అనేకమైన అవకాశాలు ఇస్తూ, ఇదిగో అయ్యా, నువ్వు చేసిన పాపాలన్నీ నువ్వు ఒప్పుకో, దేవుని యందు పరిశుద్ధంగా జీవించు, నువ్వు వేషధారణ వల్లే వద్దు అంటే మనం ఏం చేస్తున్నాం? అలాగే జీవిస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, వేషధారి ఎవరో? పాపాన్ని కప్పిపుచ్చుకున్న ప్రతి ఒక్కరము కూడా వేషధారులమే. ఈరోజు మనం కూడా మన పాపాలు మనం కప్పిపుచ్చుకుంటున్నాము. మనం ఎలా ఉన్నామంటే వేషధారుల వలె ఉన్నాము. మనం వేషధారుల వలె ఉండకూడదు. మనం వేషధారుల వలె ఉండకూడదు. అలా ఉండకూడదు అంటే మనం ఏం చేయాలి? మన యొక్క పాపములను మనం దేవుని ముందు ఒప్పుకునాలి. ఈరోజు అనేక మంది అనుకుంటూ ఉంటారు, ఇదిగో నా పాపాలని నేను నలుగురు మధ్యలో ఒప్పుకుంటే నలుగురు నన్ను చూసి హేళన చేస్తారు, నలుగురు నన్ను చూసి నవ్వుతారు, నలుగురు నన్ను చూసి చీ కొడతారు అనుకుంటాం. నువ్వు నలుగురు ముందు నీ పాపాలు ఒప్పుకోనక్కర్లేదు. నువ్వు నలుగురు ముందు నీ యొక్క చేసిన తప్పులు నువ్వు సరిదిద్దుకక్కర్లేదు. నీ యొక్క తండ్రి అయిన దేవుని ముందు, అయ్యా నేను తెలియకుండా ఈ యొక్క తప్పుని చేశానయ్యా, నువ్వు నన్ను క్షమించయ్యా అని నువ్వు ఏం చే, నీ యొక్క పాపాన్ని ఒప్పుకో. ఎప్పుడైతే మన పాపాలను మనం ఒప్పుకుంటామో అప్పుడు తండ్రి అయిన దేవుడు ఎలా ఉన్నాడు? మన యొక్క పాపాల్ని క్షమించేవాడిగా ఉన్నాడు. మన వేషధారుల వలె వద్దు, వేషధారుల వలె ఉండకూడదు అని వాక్యం తెలియజేస్తుంది. ప్రియ సహోదరులారా, ఈరోజు మనము కూడా మన యొక్క పాపాలను, మన యొక్క తప్పులను, మన యొక్క చెడు కార్యాలను మనం దాచుకున్నట్లయితే, మనల్ని మనం కప్పుపుచ్చుకున్నట్లయితే మనం ఎలా ఉన్నాం? వేషధారుని వలె ఉన్నాము. ఇది చాలా జాగ్రత్త. వేషధారుని వలె మనం ఉండకూడదు. వేషధారుని వలె మనం ఉండకూడదు అంటే ఏం చేయాలి? మన యొక్క పాపాలను దేవుని ముందు ఒప్పుకొని వారిలా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం అలా ఒప్పుకుంటామో మన కోసం మన యొక్క పాపాలను ఏం చేస్తాడు? తండ్రి అయిన దేవుడు క్షమిస్తాడు.
ఈరోజు అనేక మంది అనేక విధాలుగా పాపాలు చేస్తూ ఉన్నాం. రహస్యంగా కావచ్చు, బహిరంగంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ఎలాగైనా మన యొక్క లోకంలో జీవించినంతకాలం ఏం చేస్తున్నాం? పాపాలు చేస్తూ ఉన్నాం. ఎప్పుడు దాకా అనేకమైన పాపాలు మనం చేస్తూ ఉన్నాం. అనేకమైన విషయాల్లో మనం పాపము చేస్తూ ఉన్నాం. ఆ యొక్క పాపాలను మనం ఏం చేయాలంటే మనం దేవుని ముందు ఒప్పుకోవాలి. మనం కప్పుపుచ్చుకునే వారిగా ఉండకూడదు. కాబట్టి ఈరోజు పాపాన్ని కప్పుపుచ్చుకున్న ప్రతి ఒక్కరు కూడా వేషధారులే. ఒక హిందువు కావచ్చు, ఒక అన్యుడు కావచ్చు, మరీ ప్రాముఖ్యంగా ఒక క్రైస్తవుడు కావచ్చు, ఎలా ఉన్నారు? వేషధారుల వలె ఉన్నారు. ఎవరు వాళ్ళు? పాపాన్ని కప్పుపుచ్చుకున్న ప్రతి ఒక్కరు కూడా వేషధారులే. అలాగని నేను అన్నట్లే, వాక్యం చెప్తుంది. వాక్యం ఏం చెప్తుంది? పాపాన్ని కప్పుపుచ్చుకున్న ప్రతి ఒక్కరు కూడా వేషధారులే అని తెలియజేస్తుంది. ఈరోజు మనం ఆలోచన చేయండి, మనలో ఇంకా పాపాలను మనం ఏం చేయట్లే, ఒప్పుకోనట్లేదా? ఎక్కడి నుంచైనా మనం ఏం చేయాలంటే మన యొక్క పాపాలను దేవుని ముందు ఒప్పుకోవాలి. మరొక అవకాశం మనకు దయచేస్తున్నాడు, మరొక అవకాశాన్ని మనకి ఇస్తూ ఉన్నాడు. ఆ యొక్క అవకాశాన్ని మనం ఏం చేయాలి? సద్వినియోగం చేసుకోవాలి. ఆ యొక్క అవకాశాన్ని మనం వాడుకొని మన యొక్క పాపాలని తండ్రి అయిన దేవుని ఎదుట ఒప్పుకుంటే మనం ఏం చేస్తాం? మన యొక్క పాపాలు క్షమించబడి ఆశీర్వదింపబడే వాళ్ళ ఉంటాం. ఇంకా రెండవదిగా చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 15 అధ్యాయము, మత్తయి సువార్త 15 అధ్యాయము 7 నుంచి చదువుకుందాం. వేషధారులారా, ఎవరంట? వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. ఎలా ఉందంట? ప్రజలు పెదవులతో దేవుని నామాన్ని ఘనపరుస్తున్నారు కానీ హృదయాలు ఎలా ఉన్నాయంట? దేవునికి దూరంగా ఉన్నాయంట. అంటే ఇక్కడ చూడండి, ఎవరో వేషధారులు అంటే ఎవరు హృదయాలు అయితే దేవునికి దూరంగా ఉంటున్నాయో వారే వేషధారులు. అంతేకాని క్రైస్తవుడు వేషధారి కాదు, ఒక అన్యుడు వేషధారి కాదు, ఒక హిందువు వేషధారి కాదు, ఈ లోకంలో బ్రతుకుతున్న ఎవరో వేషధారిని కాదు. ఎవరైతే వారి హృదయం దేవునికి దూరంగా ఉంటుందో వారు వేషధారులు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే వారి హృదయం దేవునికి దూరంగా ఉంటుందో వారు ఎవరంట? వేషధారులుగా ఉన్నారంట. ఈరోజు మన హృదయాలు ఎలాగున్నాయి? దేవునికి దగ్గరగా ఉన్నాయా? దేవునికి దూరంగా ఉన్నాయా? ఈరోజు మన హృదయాలని దేవునికి దూరంగానే ఉన్నాయి. ఎందు నిమిత్తం అంటే నేను ప్రతిరోజు చెప్తున్నా, ప్రతిరోజు తెలియజేస్తున్నా, మనం ఎలా ఉన్నాం?
కేవలం ఆదివారం మట్టుకే క్రైస్తవులుగా ఉన్నాం లేదా పరిశుద్ధులుగా ఉన్నాం. ఆ ఆదివారమైన ఆ రోజంతా కాదు, ఆ యొక్క గంట 2 గంటలు మాత్రమే క్రైస్తవుడిగా, ఒక పరిశుద్ధుడిగా ఉండగలుగుతున్నాం. అంతేకాని వారమంతా ఎలా జీవిస్తున్నాము, వారమంతా ఎలా ఉంటున్నాము అనేది మనకు లేదు. మనం ఎలా ఉన్నామంటే ఆదివారం గంట గంటన్నర మన యొక్క హృదయం ఏదో ఇవ్వాలి కదా, ఏదో అక్కడికి వెళ్ళి కూర్చోవాలి కదా అన్నట్టు కూర్చొని మనం మరలా వచ్చి లోకానుసారంగా జీవిస్తున్నాం. లోకానికి మనం ఎలాగైతే జీవించాలనుకుంటున్నామో, లోకంలో ఎలాగైతే ఉండాలనుకుంటున్నామో అలా మనం ఉంటున్నాం. అంతేకాని దేవునికి నచ్చిన విధంగా దేవుడు ఎలాగైతే ఉండాలని కోరుకుంటున్నాడో అలాగా మనం ఉండాలని కోరుకుంటున్నాడు. ఈరోజు చూడండి, ఎవరైతే ఎవరి హృదయాలు అయితే దేవునికి దూరంగా ఉన్నాయో వారు ఎలా ఉన్నారంట? వేషధారుల వలె ఉన్నారంట. ఎవరైతే దేవుని హృదయాలకి దేవుని ఎవరైతే వారి హృదయాలు దేవునికి దగ్గరగా లేవో వారు ఎలా ఉన్నారు? వేషధారులా ఉన్నారు. ఈరోజు మనలో కూడా అనేక మంది ఎలా ఉన్నాం? మన హృదయాలు దేవునికి దగ్గరగా లేవు, దేవునికి దూరంగా ఉన్నాయి. మన హృదయం దేవునికి ఇవ్వకపోతే మనం ఎలా ఉన్నాం? వేషధారుల వలె ఉన్నాం. ఈరోజు అనేక మంది వారి హృదయాలు ఏం చేయట్లే, దేవునికి ఇవ్వట్లేదు, దేవునికి ఇవ్వలేకపోతున్నారు. ఎందుకనంటే వారు చేస్తున్న పాపాన్ని బట్టి, వారు ఉంటున్న విధానాన్ని బట్టి, వారు నడుస్తున్న మార్గాన్ని బట్టి ఏం చేయలేకపోతున్నారు? వారు హృదయం అనేది దేవునికి ఇవ్వలేకపోతున్నారు. ప్రియ సహోదరులారా, సహోదరి సహోదరులారా, ఈరోజు మన హృదయం కూడా దేవునికి ఇవ్వకపోతే మనం ఎలా ఉన్నాం? వేషధారుల వలె ఉంటాము. మనం వేషధారుల వలె ఉంటాము. ఇది కేవలం గుర్తెట్టుకోండి. వేషధారులు అంటే దేవునికి ఇష్టం ఉండదు. వేషధారులు అంటే దేవుడికి అసలు ఆ ఇష్టం అనేది ఉండదు. కాబట్టి మనం ఎలా ఉన్నాం? ఈరోజు వేషధారులు అంటే ఎవరు? ఈరోజు వేషధారులు అంటే ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నారు, ఇది మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం కూడా మన యొక్క పాపాలని మనం కప్పుకుంటున్నాము. మనం ఎలా ఉన్నాం? వేషధారుల వలె ఉన్నాం. రెండోదిగా మన యొక్క పాపాలు, మన యొక్క హృదయం దేవునికి ఇవ్వలేకపోతున్నామేమో. మనం ఎలా ఉన్నాం? వేషధారుల వలె ఉన్నాం. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే అదే 15 అధ్యాయము అదే 7 నుంచి 9 వచనాలు చదువుకున్నట్లు అక్కడ తెలియజేస్తారు చూడండి. వారి హృదయంలో నాకు దూరంగా ఉన్నది, మనుషులు కల్పించిన పద్ధతిలో దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ఏమన్నారంట? వ్యర్థముగా ఆరాధించుచున్నారంట. ఎవరు వాళ్ళు? వేషధారులు.
వేషధారులు ఎలా ఉన్నారంట? వ్యర్థముగా దేవుని నామాన్ని ఆరాధిస్తున్నారు. వ్యర్థముగా దేవుణ్ణి ఆరాధించేవారుగా వారు ఉన్నారు. ఈరోజు మనము కూడా దేవుణ్ణి వ్యర్థముగా ఆరాధిస్తున్నాము. ఈరోజు మనము కూడా వేషధారుల వలె వ్యర్థంగా ఆరాధించేవారుగా ఉన్నాము. మనం అలా ఉండకూడదు. ఈరోజు మనం వేషధారుల వలె వ్యర్థముగా దేవుడి యొక్క నామాన్ని ఆరాధిస్తున్నాం. వ్యర్థముగా అంటే ఒక పనికిరాని దానిలాగా, ఒక పనికిరాని ఆరాధనలు మనం చేస్తున్నాం. ఎందుకంటే ఆరాధించేవారు ఎలాగ ఆరాధించట్లేదు తెలుసా? ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే వారిలా లేరు. ఈరోజు కేవలం ఎలా ఆరాధిస్తున్నారంటే ఏదో పెదవులతో స్తుతిస్తున్నారు, పెదవులతో పాటలు పాడుతున్నారు, పెదవులతో హల్లెలూయా చెప్తున్నారు, లేదా పెదవులతో ఆమేన్ అంటున్నారు. అంతేకాని మన యొక్క హృదయం ఎలా ఉంది? దేవునికి దూరంగా ఉంది. మనం ఎలాగ ఆరాధిస్తున్నాం? వ్యర్థముగా ఆరాధిస్తున్నాం. వ్యర్థంగా ఆరాధించి మనం ఎలా ఉన్నామంటే, అయ్యో నేను పరిశుద్ధుణ్ణి, అయ్యో నేను క్రైస్తవుణ్ణి, అయ్యో నేను పవిత్రుణ్ణి అని మనం చెప్పుకుంటున్నాం. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఎలా తెలియజేస్తుంది? ఇదిగో వ్యర్థంగా ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉన్నారు? వేషధారుల వలె ఉన్నారు. వ్యర్థంగా ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరు కూడా వేషధారుల వలె ఉన్నారు. ఎవరైతే వారి హృదయాలు దేవునికి ఇవ్వట్లేదు వారు ఎలాగ ఉన్నారు? వేషధారుల వలె ఉన్నారు. ఎవరైతే తన పాపములు కప్పపుచ్చుకుంటున్నారో వారు ఎలాగున్నారు? వేషధారుల వలె ఉన్నారు. ఇంకా చివరిగా చూసుకున్నట్లయితే, చివరిగా అదే మత్తయి సువార్త 15 అధ్యాయము 6వ వచనం, 6వ వచనం, మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. ఎలా అంట? దేవుని వాక్యమును నిరర్ధకంగా చేయుచున్నారంట. ఎవరు వాళ్ళు? వేషధారులు. దేవుని వాక్యాన్ని నిరర్ధకం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరు? వేషధారులు. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎలా చేస్తున్నాం? నిరర్ధకం చేస్తున్నాం, అంటే విడిచిపెడుతున్నాం. అంటే నిరర్ధకం అనగా నిశ్చయత వచ్చింది. ఇంకా నిరర్ధకం ఎలా ఉందంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం విడిచిపెట్టేవారుగా ఉన్నాం. ఇంకా చెప్పాలంటే దేవుని యొక్క వాక్యాన్ని పాటించేవారుగా మనము లేము. దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే పాటించలేకపోతున్నారో వారందరూ ఎవరు? వేషధారులు. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని పాటించేవారుగా లేరో, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని నిరర్ధకం చేస్తున్నారో వారందరూ ఎవరు? వేషధారులు. ఈరోజు మరీ ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి? వేషధారులు. ఎవరు ఈ వేషధారులు అంటే ఎవరు?
ఎవరైతే తన పాపమును కప్పుపుచ్చుకుంటారో వారు వేషధారులు. ఎవరైతే వారి హృదయంలో దేవునికి ఇవ్వలేకపోతున్నారో వారెవరు? వేషధారులు. ఎవరైతే దేవుణ్ణి వ్యర్థముగా ఆరాధిస్తున్నారో వారెవరు? వేషధారులు. ఎవరైతే వాక్యాన్ని నిరర్ధకము చేస్తున్నారో వారు వేషధారులు. ఈరోజు మనలో కూడా, మనము కూడా వేషధారుల్లో ఉన్నామా? మనము కూడా దేవునికి నచ్చని విధానంలో జీవిస్తున్నామా? మనము కూడా ఈ యొక్క విషయాలను, మన యొక్క పాపాలను కప్పుపుచ్చుకొని మన యొక్క హృదయాలను దేవునికి ఇవ్వలేకపోతూ మనం వ్యర్థంగా దేవుని ఆరాధిస్తూ వాక్యాన్ని నిరర్ధకము చేసేవారిలా ఉన్నామా? జాగ్రత్త, జాగ్రత్త. ఎందుకనంటే ఎవరైతే వేషధారులా ఉన్నారో వారు ఎలాగంట? వారు నశించిపోతారంట. ఈరోజు మనందరికీ మరొక అవకాశం ఇస్తున్నారు. ఆ రోజు ఆదాముకి ఎలాగైతే అవకాశం ఇచ్చాడో ఈరోజు మనకు కూడా అవకాశం అనేది ఇస్తూ ఉన్నాడు. ఆ యొక్క అవకాశాన్ని మనం ఏం చేయాలంటే సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఇచ్చాడు కదా అని అవకాశాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే వృధా చేస్తున్నాం. దేవుడు ఏమనుకుంటున్నాడంటే, ఇదిగో ఈ రోజు కాకపోయినా రేపైనా మారతాడు, ఇదిగో ఈ రోజు కాకపోయినా రేపైనా నా యొక్క సన్నిధానానికి వచ్చి తన యొక్క పాపాలను ఒప్పుకుంటాడు, ఈ రోజు కాకపోయినా రేపైనా ఆ వాని యొక్క హృదయము నాకు ఇస్తాడు, నన్ను ఆత్మతోను సత్యంతోను ఆరాధిస్తాడు, నాకు వాక్యాన్ని పాటించేవాడుగా విడిచిపెట్టని వాడిగా ఉంటాడు అని దేవుడు మనకి మరొక అవకాశం ఇస్తే ఆదాములా మనం ఏం చేస్తున్నామంటే తప్పుల్ని కప్పుపుచ్చుకొని మన యొక్క హృదయాన్ని దేవునికి ఇవ్వకుండా దేవుని వ్యర్థంగా ఆరాధిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని నిరర్ధకము చేస్తూ విడిచిపెట్టేవారుగా ఉంటూ మనం ఏం చేస్తున్నాం? ఇచ్చిన అవకాశాన్ని వృధా చేసుకుంటున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరికి ఇస్తున్నాడు, ప్రతి ఒక్కరికి ప్రతిసారి ఏం చేస్తున్నాడు? ప్రతిరోజు మరొక అవకాశం అనేది ఇస్తూ ఉన్నాడు. ఈరోజు మనకు కూడా ఇచ్చాడు. ఈరోజు మనం ఎలా ఉన్నాం? ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేవారుగా ఉన్నామా, లేదా ఆ యొక్క అవకాశాన్ని వృధా చేసుకునేవారుగా ఉన్నామా అనేది ఆలోచన చేయండి. ఈరోజు ఒకవేళ దేవుడిచ్చిన అవకాశాన్ని వృధా చేసుకునే వాళ్ళ ఉంటే మీకు మరలా చెప్తున్నాను, ఒకవేళ క్రైస్తవులుగా పిలువబడుతూ ఎవరైతే వేషధారిలో ఉన్నారో, ఎవరైతే వారి యొక్క హృదయం దేవునికి దూరంగా ఉందో, ఎవరైతే దేవుని నామాన్ని వ్యర్థంగా ఆరాధిస్తున్నారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని నిరర్ధకము చేస్తున్నారో వారికి ఎలా అంట? రెండింతల శిక్ష. ఈరోజు చూడండి, ఏటా శిక్ష అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. ఎవరా పురుగు అంటే మనమే. భూమి మీద ఉన్నంత కాలము పురుగులాగా ఎక్కడికి పడితే ఎక్కడికి, ఏది పడితే అది చేసాం.
ఈ యొక్క పురుగే ఎవరు? మనమే. మనమే ఎలా ఉంటామంటే అగ్ని ఆరదు, మనం చావము, పురుగు చావదు. చూసుకోండి ఒకసారి జాగ్రత్త. మనము కూడా దేవుడిచ్చిన అవకాశాన్ని వృధా చేసుకుంటున్నామేమో, దేవుడిచ్చిన అవకాశాన్ని వృధా చేసుకొని ఇంకా వేషధారుల వలె ఉంటున్నామేమో, జాగ్రత్త. ఈ యొక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మనం ఇంకా వేషధారుల వలె ఉన్నామా? ఎక్కడి నుంచైనా మానేయండి. మన యొక్క పాపాలని దేవుని వద్ద ఒప్పుకోండి. ఎవరైతే పాపాలను ఒప్పుకుంటారో వారు ఎలా ఉంటారంట? ఎవరైతే పాపాలను ఒప్పుకుంటారో వారి యొక్క పాపాలు క్షమించబడతాయంట. ఎవరైతే తన తప్పులను ఒప్పుకుంటారో వారి యొక్క తప్పులు ఏమి జరిగితే క్షమించబడుతూ ఉంటాయంట. అంతేకాదు, దేవుణ్ణి మన యొక్క పాపాలను ఒప్పుకోవడమే కాదు, మనం ఎలా ఉండాలంటే మన యొక్క హృదయాన్ని దేవునికి ఇచ్చేవారిలా మనం ఉండాలి. ఈరోజు మన హృదయం అనేది దేవునికి ఇవ్వట్లేదు, కానీ మనం అలా ఉండకూడదు. క్రైస్తవులుగా ఉన్నామంటే మన యొక్క హృదయం ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇచ్చేయాలి. కానీ మన హృదయం ఎలాగుంది? లోకానుసారంగా ఉంది. మన హృదయం ఎలాగుంది? మనకు నచ్చినట్టు ఉంది. కానీ మనం అలా ఉండకూడదు. మన హృదయం ఎలా ఉండాలి అంటే దేవునికి ఇచ్చేవారుగా మన హృదయం అనేది ఉండాలి. అంతేకాదు, మనం దేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేవారిలా మనం ఉండాలి. అంతేకాదు, దేవుని యొక్క వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా ఆ వాక్యానుసారంగా జీవించేటట్లు, ఆ వాక్యానుసారంగా బ్రతికేటట్లు మనం ఎలా ఉండాలంటే వాక్యాన్ని నిరర్ధకం చెయ్యని వారిలా మనం ఉండాలి. అలా ఉండాలని కోరుకుంటూ నాకు కొద్ది మాటలను ముగిస్తున్నాను. శ్రద్ధగా ఓపిక తిన్న మీ అందరికీ కూడా నాకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ నాకు వందనాలు.